తాడిపత్రి పూర్వ డీఎస్పీ చైతన్య అరాచకాలకు బలైన బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. వైకాపా నేతల ఒత్తిళ్లతో అక్రమ కేసులు పెట్టి తమను వేధించిన చైతన్యపై చర్యలు తీసుకోవాలని బాధితులు మొరపెట్టుకుంటున్నారు.
తాడిపత్రి డీఎస్పీగా పనిచేసిన విఎన్కే చైతన్య బాధితులు తాడిపత్రి నియోజకవర్గంలో అనేక మంది ఉన్నారు. యాడికి మండలం కోనుప్పలపాడు గ్రామంలో చిన్నపాటి గొడవతో ఈ తెలుగుదేశం సర్పంచ్ బంధువులను వీళ్ళను తీసుకొచ్చి విచక్షణారహితంగా కొట్టారు. బాధితుల భార్యలు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం.
చాలా ఇబ్బందులలో పెట్టాడు. మేము ఇక్కడ కేసుకి పెట్టనీకి పోయినాం. పెట్టనీకి పోయినాక తను ఏం చేసినాడు, కేసు పెట్టినా కానీ మా కేసు తీసుకోలే. తీసుకోకుంటే మళ్ళీ పిలిపించి మేము జైల్లో కూర్చోబెట్టి మిమ్మల్ని ఏమననని లంచం తీసుకొని మమ్మల్ని, మా అన్నోళ్ళని, మా బంధువుల్ని అందరినీ మేము తన తరపున మేము పోయినాం. పోయిన తర్వాత ఏం చేసినాడు, అక్కడ తరపున డబ్బులు తీసుకొని మమ్మల్ని, అన్నని, తమ్ముళ్ళని, మా భర్తని చేతులు అన్నీ ఇరగొట్టేసి పంపించినావే నువ్వు గొడవలేకి. ఈరోజు నువ్వు బల్లె వచ్చినావే, నీ బట్టలు లేకుండా కొడతాను నిన్ను. ఈరోజు ఇట్లా బల్లె వచ్చినా అప్పట్లోనే పెట్టుకోవాలే నువ్వు, నీ భర్తను రానికోకుండా గొడవలలేకి. ఈరోజు ఇట్లా వచ్చేది కాదు, న్యాయం కాదు మీకు, మీకు ఎక్కడ పోయినా న్యాయం చేయను. గోపాల్ రెడ్డి పేరు చెప్తేనే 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 అని కొట్టినాడు. పోలీస్ సారువి ఈరోజు ఈ పని చేస్తే ఎట్లా? ఈరోజు నన్ను మాట్లాడినట్లు మీ భర్తలు అందరూ ఉన్నారు కదా, మీ అక్కళ్ళు అక్క చెల్లెలు లేరా నీకు? లేని వాడైతే నేను ఈరోజు ఇట్లా చేసినావు, నన్ను గుడ్డ లేకుండా కొడతానని మాట్లాడొచ్చినా నువ్వు జాబ్ చేసేవానివి.
ఆ రోజు మీ ఇంట్లో ఎవరెవరిని కొట్టాడు, వాళ్లకు ఏమైంది?
చేతులు కాళ్ళు ఇరగొట్టినాడు. మళ్ళీ కొడివేలు తీసుకొని మిమ్మల్ని జివర్తాను అని చేతికి తీసుకున్నాడు. జాబ్ చేసేవానికి అట్లాంటి చేస్తారే ఎవరైనా పోలీసులు? అందరూ న్యాయం ఉండాల, వైఎస్ఆర్కి న్యాయం ఉండాలా, తెలుగుదేశం వాళ్ళకి న్యాయం ఉండాల. నువ్వు మా మీ ప్రభుత్వం వచ్చిందని ఒకట్లే, మాకు మా ప్రభుత్వం వచ్చిందని ఒకట్లే, నువ్వు న్యాయం చేయాలి అందరికీ.
జరిగినప్పుడు పోలీస్ స్టేషన్లో నువ్వు ఉన్నావు, ఈమె పడిపోయినప్పుడు కూడా ఈమెను తీసుకొని ఆసుపత్రికి పోయినావు కదా, ఏం జరిగింది ఆ రోజు?
వాళ్ళ వాళ్ళ నల్ల వాళ్ళ బంధువులనల్లా కట్టె తీసుకొని ఏళ్ళు పెట్టమని కింద కట్టెతో ఇరగబడిచినప్పుడు కట్టెతో ఇరగబడిచినప్పుడు రక్తాలు గారుతుంటే ఆ పాప మొబ్బు వచ్చి పడిపోయింది. నేను ఎందుకంటే పొలపాటోళ్ళు అని చెప్పి అభిమానంతో మేము యాడికిలో ఉండేది కాపురం. మేము ఇంటి దగ్గర ఇట్లా పని అని అని అనుకో పోయినాము. తెలిసింటే తెలిసింటే పోయింటే ఆ పాప వాళ్ళ ఇట్లా ఏళ్ళు పెట్టమని సౌజన్య సారు ఏళ్ళు పెట్టమని ఇట్లా పొడిచినాడు. పొడిచింటే ఒక్కొక్కరికి రెండేళ్ళు రెండేళ్ళు ఇరిగిపోయినాయి. ఇరిగిపోయినా ఉడక వాళ్ళ రక్తం కల్లా చూసి ఆ పాప కింద మొబ్బు వచ్చి పడిపోయింది. ఆటో పిల్లంపి ఆటోలు వేసుకొని వచ్చి కొండాటి సార్ దగ్గర ప్రైవేట్ ఆర్ఎంపి డాక్టర్ దగ్గర చూపించినాం.
ఈ డిఎస్పి చైతన్య బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఆయనతో ఎక్కువగా ఇబ్బంది పడిన వాళ్ళు, గాయపడ్డ వాళ్ళు, ముఖ్యపాతం జరిగేలా తన్నులు తిన్న వాళ్ళు, వీళ్ళంతా బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, తాడిపత్రి.